ఓం నమో నరసింహాయ. ఈరోజు మనం మళ్ళీ నరసింహ శతకంలో ఒక పద్యాన్ని చెప్పుకుందామా? గౌతమి స్నానాన గడతేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునుగలేను, తీర్థయాత్రల చే కృతార్థుడవుదామంటే బడలినేమంబునే నడుపలేను, దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు, తపమాచరించి సార్థకత నొందుదమంటే నిమిషమైన మనసు నిలుపలేను, కష్టముల కోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యం చెప్పుకుందాం. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానము చేసి తరించాలనుకుంటే ఆ చన్నీళ్లలో దిగలేను. ఇవన్నీ మన బలహీనతలు అనమాట. అంటే కవిగారు శేషప్ప కవి గారు మనల్ని ఉద్దేశించే ఒకసారి ఎలా చెప్తున్నారో చూడండి. ఇవన్నీ మనం ఏది కష్టమైతే అది చేయలేం కదా, ఏది చేయగలమో ఏది చేయొచ్చో చెప్తున్నారు చూడండి. పుణ్యక్షేత్రాలు తిరగాలంటే కష్టపడి నియమనిష్టల్ని పాటించలేను, నీ అలా పుణ్యక్షేత్రాలు కూడా తిరగలేను. దాన ధర్మాలు చెయ్యాలంటే నా దగ్గర డబ్బులు లేవు, పోనీ అలా పుణ్యం సంపాదించాలన్నా నిన్ను చేరాలన్నా నా దగ్గర ధనము లేదు. తపస్సు చేద్దామంటే మనసు నిలకడలేదు, పోనీ ఏ ఖర్చు లేదు, ఏ నియమ నిష్టలు లేవు, ముక్కు మూసుకుని ఒక దగ్గర ధ్యానం చేద్దాం తపస్సు చేద్దామంటే ధ్యానం ఏంటి అంత సింపుల్ అండి? మనసుని మనసులో ఒక ఆలోచనలు వాయు వేగంతో వస్తూ ఉంటాయి, మనసు నిలకడగా ఉండడం లేదు. ఇకపోతే కష్టాలు సహించడం అంటే నా చేత కాదు, ఇటువంటి ఏ కష్టాన్ని నేను సహించలేను. సుఖంగా ఉండాలి, నిన్ను నేను చేరుకోవాలంటే నా శక్తి కొద్దీ నిన్ను ధ్యానిస్తుంటాను, అంటే నామస్మరణ మాత్రము చేస్తాను, నాకు తెలిసిన మంత్రజపాన్ని నేను చేస్తాను, ఇది ఒక్కటే నేను చెయ్యగలనని చెప్తున్నారు కవిగారు. అంటే మనం అందరం మరి అదే చేయాలి కదా ఖచ్చితంగా. ఇది రాదు అది రాదు, ఇది చేత కాదు అది చేత కాదని మనం సమస్యని చూపిస్తూ మనం మనల్ని మనం తప్పించుకోవడం కరెక్ట్ కాదు. భగవంతుని చేరాలి అంటే ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది కదా, దాన్నైనా మనం అనుసరిద్దాం. అదే కలో నామ సంకీర్తన.